నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని మేము ఎమ్మిగనూరు జమాత్ ఇస్లామీ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది చాలా బాధాతప్తమైనటువంటి హృదయ విదారకరమైన సంఘటన. ఉగ్రవాదులు అమాయకమైనటువంటి పర్యాటనకు చూడడానికి వచ్చినటువంటి పర్యాటకుల పైన దాడి చేయడం చాలా పిరికిబంద చర్య. ఈ చర్యను మేము జమాత్ ఇస్లామీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అది కొన్ని మీడియా ఛానళ్ళు, మతపరమైనటువంటి మీడియా, మతతత్వ మీడియా ఛానల్లో ఖురాన్ సూక్తులు వినిపించిన వారిని చంపడం జరిగింది, హిందువుని టార్గెట్ చేసి చంపడం జరిగిందని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఎందుకంటే ప్రజల మధ్య కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి ప్రజల మధ్య వీరు విరోధ విద్వేషాలు రెచ్చగొట్టే చర్యలు ఇవి. కాబట్టి మనము ఈ చర్యను ఖండిస్తున్నాము. మరీ ముఖ్యంగా ఆ ముగ్గురు ఉగ్రవాదులు ముస్లింలే కాదు, ఎందుకంటే.